బాబాయ్.
తగ్గిందా కాలువ? కాలువ తగ్గింది. ప్రార్థన చేసుకుందాం. ఇంకొంచెం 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 రాకూడదు. ఇంక రారులే వాళ్ళు, ఇంక అక్కడేలే. ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయనా, మహాపరిశుద్ధుడా, స్తోత్రార్హుడా, ఆది సంభూతుడా, నీకు వందనాలయ్యా. ఈరోజు నాయనా ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందుతున్న దినము నాయనా, పరలోకములో తండ్రి నీ దేవదూతలందరిని సమకూర్చుకొని నాయన ఈరోజు మీరు ఆనందించుచున్న దినమని నీ లేఖనాలను బట్టి మేము మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ప్రభా సహోదరుడు ఈరోజు నీటి ద్వారా నాయన జన్మించుచుండగా పరిశుద్ధాత్మ దేవుడా నీ కుమారుడు పైకి నాయన నీ అభిషేకమును దించండి నాయనా. నీటి ద్వారా జన్మిస్తున్న నీ కుమారుడు ఆత్మ ద్వారా కూడా జన్మించి నీ పరిశుద్ధ అగ్నిలో అభిషేకముతో పొంది నీ సాక్షిగా వాడబడి కృప అనుగ్రహించమని నీ దాసునిగా నాయనా నీ సన్నిధిలోని సేవ పరిచర్యల వాడికి ఏడంత ఆత్మల అభిషేకంతో నీ కుమారుడు నింపి మహిమ పొందండి అయ్యా. బలహీనులు మేము కాదు, నీవే పరిశుద్ధాత్ముడా, మీరే నీ కుమారుణ్ణి రక్షణ అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామం పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు త్వరగా చదవండి అమ్మా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయములో పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు త్వరగా త్వరగా. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది.
వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను ఆ ఆ
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
చదవమా. ఆ
తండ్రి యొక్కయు కుమారుని కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు.
తండ్రి యొక్కయు చదువు.
వత్త ఇది పట్టుకో అత్త.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సహోదరుడా.
రైట్, దేవుని స్తోత్రం. ప్రభువుని నమ్మి రక్షణ పొందాలని నువ్వు సిద్ధపడుతున్నావు కాబట్టి దేవుడే నిన్ను రక్షించుకొనును గాక.
ఆమేన్.
అయితే దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నీకు ఈరోజు నేను బ్యాప్టిజం ఇస్తున్నాను. అయితే దేవుని ఎదుట, సంఘం ఎదుట మరి నువ్వు ప్రమాణాలు చేయాలి. ఏం ప్రమాణం అంటే, నీవు బ్యాప్టిజం తీసుకున్న తర్వాత విగ్రహాలకు అర్పించినది మొదట తినకూడదు, ఒకటి. రెండవది, గతంలో మనం జీవించిన జీవితాల జోలికి పోకుండా ఇక నుండి ప్రభు కొరకు నువ్వు నూతన జీవితము జీవించాలి. ప్రభు కొరకు శ్రమైన, దుఃఖమైన, సంతోషమైన అన్నిటిని నువ్వు ప్రభు కొరకు భరించేవాడిగా ఉండాలి. ఉండటానికి ఇష్టపడుతున్నావా? రైట్, దేవుని స్తోత్రం.
హ్మ్.
విగ్రహాలకు అర్పించినది దేవుని పిల్లలు రక్షణ పొందినటువంటి వాళ్ళు తినకూడదు.
హ్మ్.
ప్రభు చెప్పాడు. అపోస్తులైన పౌలు గారు కూడా పౌలు గారు కూడా కొరింథీ పత్రికలో విగ్రహములకు అర్పించినది ఏది కూడా తినకూడదు. ఇది ప్రభు ఎదుట నువ్వు వాగ్దానం చేస్తున్నావు కనుక దేవుడు నీకు అనుగ్రహించిన కృపను బట్టి ఈరోజు రక్షణ ఇవ్వటానికి దేవుడు సహాయం చేశాడు. దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నీ పాపాలు దేవుని వాక్యంలో కూడా ఇందాక మనం చదువుకున్నాం, అపోస్తుల కార్యంలో బ్యాప్టిజం పొంది నీ పాపాలను కడుక్కోవాలి. పాప క్షమాపణ నిమిత్తం బ్యాప్టిజం తీసుకుంటున్నావు. యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావా? మాట అనాలి. అంగీకరిస్తున్నావు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవుని కుమారుడని విశ్వసిస్తున్నావా?
యెస్.
ఓకే, దేవుని స్తోత్రం, ప్రైజ్ లార్డ్.
హల్లెలూయా.
రక్షణ పొందటానికి అభ్యంతరం వీళ్ళు ఎవరికి లేదుగా? ఏమా మీకు ఎవరికి, కుటుంబస్తులకి ఎవరికి లేదుగా? రక్షణ పొందొద్దన్న అభ్యంతరం ఏమైనా ఉందా? నోటితోటి చెప్పాలి. ఆ దేవుని స్తోత్రం. కుటుంబం ఇష్టం, మరి వాళ్ళు ఇష్టపడ్డారు, నువ్వు సిద్ధపడ్డావు.